Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, ఇప్పుడు శివరాత్రి రాబోతుంది. సో శివరాత్రి అనగానే శివుడికి అభిషేకం చేయాలి. సో శివుడికి అభిషేకం ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి, జాగరణాలు ఎలా చేయాలి, ఉపవాసం ఎలా చేయాలి, పూజా కార్యక్రమాల్ని ఎలా పాటించాలి, సో ఇవన్నీ అందరికీ ఉండే ప్రశ్నలు. సో మీరు వాటిని క్లియర్ చేస్తే అందరికీ తెలుసుకుంటారు.
తప్పకుండా అమ్మా. మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి రోజు మనకి శివరాత్రి రాబోతోంది. ఈ శివరాత్రి మహోత్సవం అనేది మనకి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు మనకి శివరాత్రి మహోత్సవం జరగబోతోంది. ఈ శివరాత్రి రోజున చాలామంది చేసేది ముఖ్యంగా ఏంది, ఇది జాగరణ. అంటే కేవలం నిరాహారంగా ఉంటూ స్వామివారి నామస్మరణ ముప్పై ఆరు గంటల వరకు స్వామివారి నామస్మరణ చేస్తూ స్వామివారిని సేవిస్తూ మనం చేసేటువంటి పూజా విధానమే Maha Shivaratri విశేష పూజా విధానం. మరి నామస్మరణ ఏంటి, ఏం నామాలు చెప్పాలి అంటే శివ అన్న రెండు అక్షరాలు చెప్పుకుంటే పార్వతీ పరమేశ్వరుని మనం స్మరణ చేసినట్టే. రెండవది శివాయ నమః అనుకోవాలి. నమః శివాయ అనేటువంటి బీజాక్షర మంత్రం కాకుండా శివాయ నమః అన్నటువంటి మంత్రాన్ని మనము జపం చేస్తూ ఆ స్వామి మొత్తం సేవించాలి. సో అభిషేకం ఏం చేయాలి, ఎలా చేయాలంటే నువ్వు వంద ఘటాలతో అంటే కుండలు వంద కుండలతో నీళ్ళు తెచ్చి అభిషేకం చేయవచ్చు. ఒక రెండు రెండు వందల లీటర్ల ఆవు పాలు తెచ్చి పూజ చేయొచ్చు, అభిషేకం చేయవచ్చు. లేదు ఒక గ్లాసుడు నీళ్లతో స్వామివారికి అభిషేకం చేయొచ్చు. అయితే రాతి విగ్రహమా, కంచు విగ్రహమా, బంగారు విగ్రహమా, లేదా మట్టి విగ్రహమా, దేంతో చేస్తే మంచిదంటే ఎవరి శక్తి అనుసారం వారు చేసుకునే ప్రయత్నం చేయాలి. కొంతమంది స్ఫటిక లింగాన్ని చేస్తుంటారు, కొంతమంది బంగారు లింగాన్ని చేస్తుంటారు, కొంతమంది పార్థివ లింగం చేస్తారు. చాలామంది చేసేది ఈ రాతి లింగాన్ని చేస్తారు. అంటే శివాలయానికి వెళ్ళి రాతి లింగం మీద నీళ్లు పోస్తూ ఉంటారు.
అవును,
కాబట్టి అదొక విశేషమైన ఫలితం. అంటే ఈశ్వరునికి ఆ రోజు ప్రత్యేకంగా చేయాలా, ప్రతిరోజు చేయొద్దంటే ప్రతిరోజు చేసుకోవాల్సిందే. విశేషంగా Maha Shivaratri రోజు చేయాల్సింది ముప్పై ఆరు గంటల అభిషేకం, ముప్పై ఆరు గంటల నామస్మరణ, ముప్పై ఆరు గంటలు స్వామివారికి ఏదో రకమైన సేవ చేస్తూ ఉండాలి. రెండవది ముప్పై ఆరు గంటలు ఏంటి స్వామి, ఇరవై నాలుగు గంటలే కదా, ఇరవై నాలుగు గంటలే ఉంటాయి కదా.
నిరం అవును, ఒకరోజే కదా పండగ.
ఈ రోజు సూర్యోదయం నుంచి అంటే ఈరోజు సూర్యోదయం ఉదయం అయినప్పటి నుంచి మర్నాడు సూర్యోదయం వరకు అభిషేకాదులు, అర్చనలు, అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో మళ్ళీ అభిషేకం చేసి ఆ తదుపరి ఒక గంట తర్వాత శివపార్వతులు కళ్యాణము చేసి మళ్ళీ తెల్లవారుజామున అంటే ఇరవై ఆరు తేదీ రాత్రి తెల్లవారు ఇరవై ఏడు అనగా స్వామివారికి మళ్ళీ అభిషేకాది అర్చనలు చేసి అప్పుడు మహానైవేద్యం అంటే పంచభక్ష పరమాన్నాలు పెట్టే ప్రయత్నం చేయాలి.
ఓకే.
అసలు శివుడికి ఏ పదార్థం పెడితే మంచిదని అడిగితే పళ్ళు, కొబ్బరికాయలు, అలాగే రవ్వ కేసరి. తదుపరి మనం మహానివేదన అంటే ఒక అన్నంలో అంటే అన్నం ఉడికిస్తున్నప్పుడే నాలుగు పెసరపప్పు గింజలు అందులో వేస్తే అది మహానైవేద్యం. భక్ష్యభోజ్యలేహ్యం అనేది మహానివేదన. అది ఇది మహానైవేద్యం, అది మహానివేదన. ఈ రెండు రకాల పదార్థాలని ఈ మహానివేదన ఎప్పుడు పెడతాం మనం? మర్నాడు అంటే ఎప్పుడైతే కళ్యాణం అయిపోతున్న తర్వాత శివపార్వతిని కూర్చోబెట్టి ఆ స్వామివారికి అభిషేకాలను అయిపోయిన తర్వాత అప్పుడు గారెలు, బూరెలు, మన దద్దోజనము, పులిహోర, మనం చేసిన పదార్థాలన్నీ కూడా నివేదన చేసి అప్పుడు తినడానికి లేదు, మనం అవన్నీ పక్కన పెట్టుకొని మళ్ళీ స్వామివారికి అర్చన చేసి ఆ తదుపరి మర్నాడు ఒకళ్ళకి కానీ ఇద్దరికి కానీ మీరు ఎవరికైనా అన్నదానము చేసి కనీసం ఒక పది మందికి అన్నదానం చేసి అప్పుడు భోజనం చేయాలి.
మరి జాగరణ సమయంలో ఏమేం చేయాలి మనం అంటే ఇష్టం వచ్చినట్టుగా సినిమా పాటలు వింటూ సినిమా పాటలు డ్యాన్సులు వేస్తూ గడిపేది కాదు. నిరంతరం భగవన్నామస్మరణ. ఎటువంటివి చూడాలి అంటే ఈ సినిమా హీరో నటించినటువంటి పౌరాణిక సినిమాలు చూసి సరిపోతుందా? అది అతని దరిద్రం. అదే దాంట్లో లేని విషయాన్ని జొప్పించి కర్ణుడు గొప్పవాడని ఇంకొకడు గొప్పవాడని చెప్పినటువంటి ప్రక్రియ తప్ప అది నిజమైనటువంటి ఇప్పటి కాలంలో వచ్చేటువంటి కార్యక్రమాల పౌరాణిక సినిమాలు చూడకూడదు. మరి ఏం చూడాలి స్వామి అంటే డీడీ వన్లో ఒకప్పుడు చిన్నతనంలో వచ్చినటువంటి మహాభారత రామాయణాన్ని మీరు చూడగలిగితే మంచిది. చాగంటి కోటేశ్వరరావు గారు కానీ మనకి తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినటువంటి ప్రవచనాలు లాంటివి కానీ విన్నా మనకి మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం. మరి ముప్పై ఆరు గంటలున్నారు స్వామి అంటే ఇరవై నాలుగు గంటలకి ఇది అయిపోతుంది. అయితే మనకి జాగరణ చేయడం అనేది చాలామంది చేస్తారు, గురుగారు అర్ధరాత్రి వరకు చేసి లింగోద్భవ అభిషేకం చేసి నిద్ర వస్తుంది పడుకోవచ్చా అంటే పడుకోకూడదు.
అవును.
మరి జాగరణ చేసినప్పుడు నిద్ర వస్తుంది కదా అంటే ఎందుకు వస్తుంది నిద్ర? నీలో చైతన్యం లేకపోవడం. చైతన్యం కలగాలంటే పూర్తి నిరాహారంగా ఉండకూడదు. రెండు పళ్ళు, ఒక గ్లాసుడు పాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం తాగి ఆ రెండు పళ్ళు తిని అప్పుడు భగవంతుని సేవిస్తూ ఉండాలి. ఏదో ఒక సేవ చేయి. అక్కడ దేవాలయం శుభ్రం చేస్తావా, శివుడికి పూలు కడతావా, ఆ వీధి శుభ్రం చేస్తావా, పది మందికి మంచినీళ్ళు అందిస్తావా, అభిషేకానికి పాలు తెచ్చిస్తావా, అక్కడ హోమం జరిగితే హోమద్రవ్యాలు ఇస్తావా, అది నీ ఇష్టం. నిరంతరం స్వామి నామస్మరణ. ఎవరిని చూసినా శివయ్య అనుకోవాలి. ఇప్పుడు అయ్యప్ప స్వామి కనపడితే స్వామి శరణం అన్నట్టుగానే ఆ రోజున అందరినీ ఆడ మగ తెలియకుండా అందరినీ శివనామస్మరణ చేస్తూ శివయ్య అమ్మ చెప్పమ్మ శివమ్మ శివమ్మ అనాలి, శివయ్య అంటూ వారిని సంబోధిస్తూ స్వామివారి సేవలో తరించే ప్రయత్నం చేయాలి. ఆ తదుపరి మర్నాడు ఇరవై తర్వాత మనకి తెల్లవారుజామున పడుకోవచ్చా స్వామి? పడుకోకూడదు. జాగరణ అంటే సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు జాగరణే. అంటే ఎట్లా పగలు నిద్ర లేచే ఉంటాం, రాత్రిపూట అసలైన సమస్య మనకి. ఎప్పుడైతే నువ్వు తినకుండా ఉంటావో నిద్ర వచ్చేస్తుంది, అతిగా తిన్నావో నిద్ర వచ్చేస్తుంది.
అవును.
ఈ రెండింటికి మధ్యలో పాలు పడి తింటే నిద్ర రాదు నీకు, చైతన్యాన్ని పొందుకుంటావు కాబట్టి స్వామి స్మరణ జరుగుతూ ఉంటుంది. మరి ఆ తర్వాత పడుకోవద్దు స్వామి, ఇంకా నిద్ర వస్తుంది అంటే అసలు పడుకోవద్దు. మర్నాడు సాయంకాలం వరకు నువ్వు మరి జాగరణ చేస్తూ అంటే కంటి మీద కునుకు లేకుండా నిరంతర స్వామినామం చేస్తూ మర్నాడు మధ్యాహ్నం అంటే అమావాస్య రోజు రాత్రి చుక్కను చూసి ఆ చుక్క చూసే సమయంలో భోజనం చేసి అప్పుడు పడుకోవాలి. అందుకే ముప్పై ఆరు గంటల జాగరణ ఉపవాస దీక్ష అనేది ఎక్కువ చెప్పబడింది.
ఓకే.
ఇది Maha Shivaratri ప్రత్యేకం. ప్రతి ప్రతి మాస శివరాత్రి అలా చేయాల్సిందే, ముప్పై ఆరు గంటలకు అక్కర్లేదు. ప్రతి మాస శివరాత్రిలో మీరు అభిషేకం చేసుకుంటూ స్వామివారి జాగరణ నామస్మరణ చేసుకుంటూ హాయిగా ఉండవచ్చు. కానీ Maha Shivaratri ప్రత్యేకత అంటే ముప్పై ఆరు గంటల నిరాహార జాగరణ దీక్షగా చేయాలి కాబట్టి మీరు మహాశివ చేసుకోవాలి. Maha Shivaratri రోజు ఎటువంటి పదార్థాలు అభిషేకం చేయాలంటే పంచామృతంలో చేసుకోవచ్చు, నీళ్లతో చేసుకోవచ్చు, విభూతితో అభిషేకం చేసుకోవచ్చు, స్వామివారిని అలంకరింపజేసుకోవచ్చు. ఏది చేసినా సరే నిరంతరం స్వామివారి నామస్మరణ చేసుకుంటే ఒక గ్లాసు నీళ్ళతో ఆయన మీద త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్ అని ఇంత విభూతి ఆయన ముఖం మీద వేసేసి ఒక బిల్వదళం పెడితే భోళా శంకరుడు ఆ భవుడు భక్తుల కోరిక నెరవేర్చే అవకాశం, ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగేటువంటి అవకాశం ఆ శివయ్య దగ్గరే ఉంటుంది. కాబట్టి ఆ శివుణ్ణి ఈ Maha Shivaratri రోజు మనం పూజిస్తే అద్భుతమైనటువంటి ఆజన్మ పుణ్య ఫలితాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరు మీ విధి విధానము చేత మంచి వస్త్రధారణతో, మంచి వ్యక్తిత్వంతో, పది మందికి మేలు చేయగలిగేటువంటి వ్యక్తిత్వాన్ని, ధర్మ ప్రజాపరణ తాగడానికి, మన లోకం చల్లగా ఉండటానికి, అందరము బాగుండటానికి సంకల్పం చేసి చేసేటువంటి పుణ్యఫలమే, పుణ్యవ్రతమే Maha Shivaratri పుణ్యవ్రతం. తప్పకుండా స్వామిని మీరందరూ కూడా సేవించి అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటున్నాను. శుభమస్తు.
ఓకే గురుగారు, thank you.
శుభం.